నమస్తే అండి, నేను rajak. పవన్ కళ్యాణ్ గారు నిన్న నైట్ ఒక లెటర్ని అయితే రిలీజ్ చేయించినారనమాట. ప్రియమైన జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు నా హృదయపూర్వక నమస్కారం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక లెటర్ రిలీజ్ చేశారు. అయితే ఈ లెటర్ రిలీజ్ అయిన తర్వాత జనసేన పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ఇతర పార్టీలకు సంబంధించి కొంతమంది కార్యకర్తలు, అంటే టీడీపీ అని చెప్పట్లేదు, కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, మీరు జీవితాంతం జెండా కూలీలే, మీరు జీవితాంతం పవన్ కళ్యాణ్ గారు ఏది మోయమంటే అదే మోస్తారు, అదేవిధంగా మిమ్మల్ని జీవితాంతం టీడీపీ కిందే ఉంచుతాడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఏదో సానుభూతి చూపించే విధంగా కొన్ని పోస్టులు పెడుతున్నారనమాట. అవి నా దాకా వచ్చినాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఏనాడు కూడా తన కార్యకర్తను ఎక్కడ కూడా తగ్గించలేదు, ముందుగా అది గమనించండి. అదేవిధంగా కష్టకాలంలో జనసేన పార్టీ టీడీపీకి సాయం చేసిందే కానీ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి సాయం చేశారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు టీడీపీ దగ్గర నుంచి ఏ సాయం పొందలేదు, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఏ సాయం పొందలేదు. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు బోర్డర్లు అడ్డగిస్తే నడి రోడ్డు మీద పడుకుంది చంద్రబాబు నాయుడు గారి కోసమే కదా. కానీ చంద్రబాబు నాయుడు గారి కోసం టీడీపీ పార్టీ కానీ ఏనాడు పవన్ కళ్యాణ్ గారి కోసం అలా చేయలేదు కదా. అంటే పవన్ కళ్యాణ్ గారు గౌరవించేటటువంటి వ్యక్తి, సాయం పొందినటువంటి వ్యక్తి. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలా. జనసేన పార్టీ అంటే ఎక్కడ నిజాయితీ ఉందో అక్కడే నిలబడేటటువంటి పార్టీ. ఆ రోజు ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అలా నిలబడడం అయితే జరిగిందనమాట. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారే తప్ప తీసుకోలేదు. సీట్ల విషయంలో కూడా మీరు గమనించండి, 21 సీట్లు, 24 సీట్లు తీసుకో లెక్క ప్రకారం. మూడు టికెట్లు వచ్చేసి బీజేపీకి ఇచ్చేశారు, ఒక ఎంపీ టికెట్ వచ్చేసి బీజేపీకి ఇచ్చేశారు. చాలా తగ్గారు. ఎందుకు తగ్గారు? రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఆ మాత్రం గమనించకుండా వాడేదో ఒక వాగుడు వాగాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని కామెంట్ చేయడం, నిందించడం కరెక్ట్ కాదు. ఆ లెటర్లో ఆయన స్పష్టంగా చెప్పారు. ఇంకొక మాట కూడా చెప్తే ఈ సందర్భంగా, ఇదే టీడీపీ పార్టీ కావచ్చు, లేదంటే బీజేపీ పార్టీలు కావచ్చు, రేపటి రోజున పవన్ కళ్యాణ్ గారి మీద లేదంటే జనసేన పార్టీ కార్యకర్తల మీద ఏదైనా జరగకూడదు జరిగితే, వాళ్ళు ఏదైనా చేయకూడదు చేస్తే ముందు బయటకు వచ్చి మాట్లాడేది కూడా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఫస్ట్ ఈ లెటర్ చదివిన తర్వాత అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, సో ఏం చేస్తున్నారు, ఏం జరుగుతోంది అనే దానికి సంబంధించి పూర్తిగా చూద్దాం. ఎందుకంటే లెటర్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ లెటర్లో క్లియర్గా చెప్పడం అయితే జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ప్రియమైన జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో Janasena party, TDP, BJP, NDA కూటమి సాధించిన అద్వితీయ ఘన విజయం చారిత్రాత్మకం. ఆయన రేపు మార్చి 14 సభకు గాను కేడర్ని కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఈ లెటర్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు టీడీపీ దగ్గర జనసేన పార్టీ కార్యకర్తలను ఉంచాడా, లేదంటే ఇంకేదైనా చేయించాడా, ఇంకేదైనా చేయించదలుచుకున్నాడా అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది.
2024 సార్వత్రిక ఎన్నికల్లో Janasena party, TDP, BJP, NDA కూటమి సాధించిన అద్వితీయ ఘన విజయం చారిత్రాత్మకం. వాస్తవం అది. ఇది కేవలం ఒక కూటమి బలం మాత్రమే కాదు, గత 5 సంవత్సరాలు వైసీపీ నిరంకుశ పాలనపై, పాలకుల అవినీతిపై, సంఘ విద్రోహ చర్యలపై, చట్టసభల్లో వారు చేసిన జుగుప్సాకర వ్యవహార శైలిపై, శాంతి భద్రతల వైఫల్యాలపై, ముఖ్యంగా అభివృద్ధికి తావు లేకుండా రాష్ట్రాన్ని తిరోగమనం పాలు చేసి అప్పుల Andhra Pradesh గా మార్చడంపై విసుగు చెందినటువంటి రాష్ట్ర ప్రజలు సుస్థిరమైన ప్రభుత్వం కోసం, స్థిరమైన నాయకత్వం కోసం, రాష్ట్ర పాలనను అభివృద్ధిని గాడిలో పెట్టేందుకు అనుభవం కలిగినటువంటి పాలన, భావితరాల భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకులు కలిసి రావడంతో కూటమిపై నమ్మకంతో ప్రజలు 94% విజయంతో 175 స్థానాలకు గాను 164 స్థానాలను ఎన్డీఏ కూటమికి 100% స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన 21, 21 అసెంబ్లీ స్థానాలకు గాను 2 పార్లమెంట్ స్థానాల్లో జనసేన పార్టీ అభ్యర్థులు గెలిపించి కట్టబెట్టారు. ఈ విజయాన్ని ప్రజలు మనకి ఇచ్చిన బాధ్యతగా మలుచుకొని అధికారం చేపట్టిన రోజు నుంచి గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి మార్గదర్శకత్వంలో, కేంద్ర సహాయ సహకారాలతో, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో సమగ్రాభివృద్ధి సాధించే దిశగా చిత్తశుద్ధితో పనిచేస్తోంది. అధికారం చేపట్టిన 7 నెలల కాలంతో దాదాపు 3 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయన్న, మారుమూల గ్రామాల్లో నాణ్యమైన రోడ్లు, మౌలిక సదుపాయాల కల్పన జరుగుతుందన్న, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అమలు చేస్తూ సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళ్లలో ముందుకు తీసుకెళ్తున్నా దానంతటికి కారణం 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకొని యువతకు 25 ఏళ్ల భవిష్యత్తు అందించాలనే దృఢ సంకల్పమే కారణం. ఇలాంటి పరిస్థితుల్లో కూటమి 3 పార్టీల శ్రేణులు అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ కూటమి ఆశయాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. సో ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి దాష్టికాలపై కావచ్చు, మరి ముఖ్యంగా టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలపై వైసీపీ ప్రభుత్వం ఆనాడు వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, అసెంబ్లీ దగ్గర నుంచి మొదలు పెడితే సామాన్య రాజకీయం వరకు ప్రతి దాంట్లో కూడా ప్రత్యర్థి పార్టీల్ని, ప్రతిపక్ష పార్టీల్ని ఏకరవు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కార్పై పవన్ కళ్యాణ్ గారు చెబుతూనే, ఇక ఇప్పుడు 3 పార్టీల కార్యకర్తలు మనకి 25 ఏళ్ల భవిష్యత్తు అందించాలని చెప్పేసి దృఢ నిశ్చయంతో మనం వచ్చామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెబుతూ, పవన్ కళ్యాణ్ గారు చెప్తుంది ఏంటంటే, ఇలాంటి పరిస్థితుల్లో కూటమి 3 పార్టీల శ్రేణులు గుర్తుపెట్టుకోండి, కూటమి 3 పార్టీల శ్రేణులు అనవసరమైన అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ఇక్కడ జనసేన పార్టీ కార్యకర్తలకు మాత్రమే పవన్ కళ్యాణ్ గారు చెప్పట్లేదండి, 3 పార్టీల కార్యకర్తలకి పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం చేస్తున్నారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదో నిన్నటి నుంచి ఏంటో జనసేన పార్టీ కార్యకర్తలంటే ఇంకా మీ ఊడిగమే ఊడిగమే అని చెప్పేసి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఇది చదవాలి, ఎక్కడి నుంచి చదవాలి లెటర్ అనేది.
బాధ్యతగా వ్యవహరించి కూటమి ఆశయాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. మూడు పార్టీలకి అనవసరమైన వివాదాల జోలికి, విభేదాల జోలికి వెళ్ళొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది కేవలం జనసేన పార్టీ కార్యకర్తలకే కాదు, ఆయన ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం, గుర్తుపెట్టుకోండి. మూడు పార్టీల కార్యకర్తలకి చెప్తుంది, అనవసర విభేదాలకి వివాదాల జోలికి వెళ్ళొద్దు. సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలపై కానీ, కూటమి అంతర్గత విషయాలపై కానీ పొరపాటున ఎవరైనా నాయకులు స్పందించినా సరే దయచేసి ఎవరు కూడా ప్రతిస్పందనగా మీ వ్యక్తిగత అభిప్రాయాలను వెలిబుచ్చడం కానీ బహిరంగంగా చర్చించడం కానీ చేయవద్దు. ఏం లేదు, దీని ద్వారా ఏం జరిగిద్దంటే ఏదైతే కూటమి ఈ కట్టారో సో దానికి ఉన్నటువంటి విలువ పోతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ముందు చూపు కలిగినటువంటి వ్యక్తి, తన కార్యకర్తల్ని తన క్యాడర్ని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉంచుకునేటటువంటి వ్యక్తి. అందులో భాగంగానే కూటమి అంతర్గత విషయాలపై కానీ, అంటే మన డిప్యూటీ సీఎంకి జరిగినటువంటి రచ్చ జరిగింది కదా, ఇది టీడీపీ స్టార్ట్ చేసింది, అంటే టీడీపీ అనుబంధ మీడియా స్టార్ట్ చేసింది, మహాసేన రాజేష్ స్టార్ట్ చేసినాడు. సో ఇలాంటి విషయాలపై ఇప్పటి నుంచి స్పందించొద్దు. అదేవిధంగా ఎవరైనా నాయకులు స్పందించినా సరే ఎవరు కూడా ప్రతిస్పందనగా మీ వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పొద్దు, బహిరంగంగా చర్చించడం కానీ చేయొద్దు. ఎంతో బాధ్యతగా 5 కోట్ల ప్రజల ఆశలు నెరవేర్చాలనే లక్ష్యంతో 2047 నాటికి స్వర్ణ ఆంధ్ర సాధించి వికసిత్ భారత్ సాధనలో 2.5 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ ఎదిగే దిశగా మన దేశం కలిసికట్టుగా పనిచేస్తుందన్న సందర్భంలో ప్రతి ఒక్కరు చేయి చేయి కలిపి నడవాల్సిన అవసరం ఉంది. ఏ రోజు పదవుల కోసం రాజకీయాలు చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయను. నాకు తెలిసింది కష్టాలు ఉన్న వారి కళ్ళనీళ్లు తుడవడమే, వారికి అండగా నిలబడడం, నేను పుట్టిన నేలను అభివృద్ధి చేయాలనుకోవడం మాత్రమే. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గ్రహించి కూటమి ఔన్నత్యాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, మార్చి 14న జరగబోతున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున పార్టీ భవిష్యత్తు లక్ష్యాల గురించి సమగ్రంగా చర్చించుకుందామని తెలియజేస్తున్నాను. ఇదండి పవన్ కళ్యాణ్ గారు రాసినటువంటి లెటరు. అయితే ఇలా ఇక్కడ ఒక 2 లైన్స్ మాత్రమే ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. మరి ముఖ్యంగా ఏంటంటే కూటమి అంతర్గత విషయాలు, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా మీరు జన సైనికులు, ముందుగా పవన్ కళ్యాణ్ గారు చెప్పేది జన సైనికులకు మాత్రమే. పవన్ కళ్యాణ్ గారు చెప్పే విషయం ఏంటంటే అనవసర వివాదాల జోలికి వెళ్ళకండి. అదేవిధంగా సోషల్ మీడియాలో తప్పుడు వార్తలపై కానీ కూటమి అంతర్గత విషయాలపై కానీ పొరపాటున నాయకులు స్పందించినా సరే దయచేసి ఎవరో కూడా ప్రతిస్పందించొద్దు. కాబట్టి టీడీపీ పార్టీ నాయకులు స్పందించినా సరే మీరు స్పందించొద్దని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. సో ఆ టీడీపీ పార్టీ నాయకులు లేదంటే బీజేపీ పార్టీ నాయకులు జన సైనికులు ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోవద్దు అనేది పవన్ కళ్యాణ్ గారి అంతర్గతం, అభిమతం అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. అది అవును అయ్యి ఉండొచ్చు, కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కార్యకర్తను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసేటటువంటి వ్యక్తి కాదు, లేదంటే కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసే విధంగా రాజకీయం చేసే వ్యక్తి కాదు. ఒకవేళ తనకే అన్యాయం జరుగుతుంది లేదంటే తనకి గౌరవం దక్కట్లేదు అనుకుంటే కనుక వెంటనే బయటకు వచ్చి తనకి స్వరాన్ని వినిపించగల సత్తా ఉన్నటువంటి నాయకుడు. ఆ విషయాన్ని కూడా మీరు గమనించండి. ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా సరే వాటిని మీరు పట్టించుకోవాల్సిన పని లేదు. పవన్ కళ్యాణ్ గారు మీ ముందు ఉన్నారు. ఏనాడు కూడా కార్యకర్త అనే వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు తలదించే ప్రయత్నం ఎక్కడ కూడా చేయరనే విషయాన్ని అయితే మీరు ఈ సందర్భంగా గుర్తు చేసుకోండి. ఈ లెటర్ నాకు నచ్చింది, చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే వైసీపీ పార్టీని ఎండగట్టుకునే కూటమి కార్యకర్తలు ఏ విధంగా ఉండాలి, మరి ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలు ఎదుటి పార్టీ నుంచి ఏదైనా ఒక మాట వచ్చినా సరే సో ఏ విధంగా ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే టీడీపీ పార్టీ దగ్గర నుంచి కూడా ఇలాంటి లెటర్ ఒకటి వస్తుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే రావచ్చేమో, ఎందుకంటే ఈ లెటర్ కూడా కూటమి వాళ్ళ మధ్య మాట్లాడుకున్నటువంటి తీరును బట్టి ఇచ్చారేమో అనే విధంగా కూడా ఉంది. బీజేపీ నుంచి కూడా రావచ్చు, టీడీపీ దగ్గర నుంచి కూడా రావచ్చు. జనసేన పార్టీ దగ్గర నుంచి వచ్చింది కాబట్టి ఇంకా టీడీపీ పార్టీ దగ్గర నుంచి కూడా అనవసర విషయాల జోలికి కార్యకర్తలు వెళ్ళొద్దు అనే అంశంతో ఒక లెటర్ వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. కాబట్టి చూడండి, వెయిట్ చేయండి. ఎవడో మనల్ని రెచ్చగొడుతున్నాడు, రెచ్చిపోదాం, ఇది దీని మీద ట్రిగ్గర్ చేస్తే రాజకీయాలు చేయొచ్చు. ఎలా అంటే పవన్ కళ్యాణ్ గారు మనల్ని తలో గుండమంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు అని చెప్పేసి వాళ్ళు చేస్తున్న మాదిరే మనం కూడా ప్రచారం చేస్తాం అనుకోండి, వాళ్ళకి మనకు విలువ ఎక్కడ ఉంటుంది? సో ఆ విషయాన్ని మీరు గమనించండి. సో పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు, ఎందుకు చెప్పాడు? ఒకవేళ జనసేన పార్టీ కార్యకర్త యొక్క మనోధైర్యం దెబ్బతీసే పరిస్థితి ఉంటే కనుక పవన్ కళ్యాణ్ గారు అప్పుడు రాజకీయం చేస్తారు, అప్పుడు పొత్తులో ఉంటారు, కూటమిలో ఉంటారు అనేది ఆ రోజు మీరు ప్రశ్నించాలి. నాకు తెలిసి అలాంటి వాటి అసలు తావే ఇవ్వరు. ఎందుకంటే మొన్నటి వరకు కామెంట్లు వచ్చినాయి కదా డిప్యూటీ సీఎంకి సంబంధించి nara lokesh గారికి. నిన్న పవన్ కళ్యాణ్ గారు nara lokesh గారు ఎలా కలిసి కూర్చొని మాట్లాడుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎలా కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నారు, అంటే ఇవన్నీ కూడా మీరు చూస్తా గమనిస్తూ ఉన్నాను. కాబట్టి అనవసర రాజకీయాల జోలికి వెళ్ళొద్దు అనేది ఈ లెటర్ యొక్క ఉద్దేశం. మార్చి 14వ తారీఖున మన కార్యకర్తలకు సంబంధించి కావచ్చు, నాయకులకు సంబంధించి కావచ్చు, ఒక దిశానిర్దేశం చేసే విధంగా ఉండబోతుంది అన్నట్లుగా ఈ లెటర్ యొక్క ఉద్దేశంగా కనిపిస్తుంది. మరి చూడాలి, మార్చి 14 వరకు వెయిట్ చేద్దాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో కూడా చూద్దాం.